హాయ్ ఫ్రెండ్స్, Telugu వంటకాలకి స్వాగతం. ఈరోజు నేను మీకు ములక్కాడ పప్పు చేయబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు: కందిపప్పు. కందిపప్పును ఈ విధంగా ఉడికించి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చి మామిడికాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, పోపు సామాన్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు, సోంపు, పసుపు, ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించి పొడి చేసుకున్నటువంటి పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, ఇది కసూరి మేతి, ఎండు మెంతి ఆకు, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ, అలాగే ఆయిల్ రెండు పెద్ద చెంచాలు. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే సీజనల్ వంటకం మామిడికాయ ములక్కాడ పప్పు చేయబోతున్నాం. ఇప్పుడు తయారు చేసుకున్న విధానంలో ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలి. పెద్ద చెంచాతో చెంచాన్నర ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడెక్కిందన్నప్పుడు పోపు సామాన్లు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, సోంపు. వాటిని కాస్త చిటపట్లాడేటంత వరకు ఆగాలి. అవి కాస్త చిటపట్లాడుతున్నప్పుడే దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయ వేసుకోవాలి. మరీ మెత్తగా వద్దు, ఇలా పలుకులుగా ఉంటేనే బాగుంటుంది. అలాగే కొన్ని ఎండుమిర్చి, ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే కాసింత కరివేపాకు. ఈ విధంగా వెల్లుల్లిపాయ, పోపు సామాన్లు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కాస్త వేగినాయి అనుకున్నప్పుడు ఇప్పుడు కాసింత ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయ సారీ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని కాసింత పెద్ద ముక్కలుగా చేశాను.
ఈ ఉల్లిపాయలతో పాటు ములక్కాడ ముక్కలు కూడా వేసుకొని ఆయిల్లో కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు సన్నని మంట పైన ఇదే విధంగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక రెండు నుండి మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసుకొని ఉల్లిపాయలు అలాగే ములక్కాడలు కాస్త వేగినాయి. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే కసూరి మేతి. ఇది ఆప్షనల్, ఇది ఉంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్లేదు. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఉప్పు పసుపు వేసుకొని మగ్గించుకున్నాక ఇప్పుడు కాసింత కొత్తిమీర, అలాగే ఉడికించుకున్న పప్పు, అలాగే పప్పుకు తగినంత వాటర్ కూడా వేసుకొని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఒకసారి అంత బాగా కలపాలి. ఈ విధంగా పప్పుకు తగినంత నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్ళు అనేది పప్పు చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ, పలుచగా ఇష్టపడే వాళ్ళు కాస్త ఎక్కువగా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు వేయించినటువంటి ధనియాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ ఇది, దీన్ని వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక కెళ్ళి వచ్చేటంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల్లో ఈ విధంగా రోల్ బాయిల్ అంటే కెళ్ళి వస్తుంది. అంటే ఎంతో రుచికరమైన ములక్కాడ పప్పు సిద్ధమైనట్టే. చివరగా కాసింత కొత్తిమీర, అలాగే సన్నగా తరుక్కున్నటువంటి కరివేపాకు వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే ములక్కాడ పప్పు సిద్ధమైంది. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.